ఓం సాయిరామ్. జాంపండు, ఎస్, దీని బెనిఫిట్స్ మీకు తెలుసా? ఈ ఒక్క జాంపండులో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఉంటుంది, మీ సెల్స్కి డ్యామేజ్ అవ్వడానికి ఇవ్వదు. ఇంకా ఈ జాంపండులో యాంటీ ఇన్ఫ్లామేటరీ ప్రాపర్టీ ఉంటుంది. మీకు రుమేటిజం, అర్థరైటిస్లో ఎంత వాపు ఉంటుంది, ఆ వాపుకి తీసేస్తుంది ఈ జాంపండు. ఈ జాంపండులో యాంటీ మైక్రోబల్ ప్రాపర్టీ ఉంది. మీకు మౌత్లో బ్యాడ్ బ్రెత్ వస్తుంది, లేకపోతే మీకు గమ్స్లో బ్లీడింగ్ అవుతుంది, మీ బాడీలో వాసన వస్తుందంటే ఒక్క జాంపండు డైలీ తింటే దీంట్లో యాంటీ మైక్రోబల్ ప్రాపర్టీ ఉంది, అంతా ఈ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసేస్తుంది. ఈ జాంపండులో వైటమిన్ ఏ ఉంది, మీకు తొందరగా క్యాట్రాక్ట్ రాదు. ఈ జాంపండులో వైటమిన్ B6 మీ బ్రెయిన్కి షార్ప్నింగ్ చేస్తుంది. B9 ఉంది, మీ హార్ట్లో బ్లడ్ సర్క్యులేషన్ మంచి చేసి హార్ట్కి స్ట్రాంగ్ అండ్ హెల్దీ చేసి LDL cholesterol కింద తీసుకుపోతుంది, HDL cholesterol మీదికి తీసుకుపోతుంది. జాంపండులో ఐరన్ ఉంటుంది, మీకు ఐరన్ డెఫిషియన్సీ ఎప్పుడు ఉండదు. జాంపండులో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం ఉంది. దాంతో మీ బీపీ ఆల్వేస్ నార్మల్ ఉంటుంది. రోజు ఒక జాంపండు తింటే బీపీయే రాదు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది దీంట్లో, మీకు డయాబెటీసే పెరగదు ఎప్పుడు ఇది తినేస్తే. ఇంకా దీంట్లో యాంటీ ఏజింగ్ ప్రాపర్టీ ఉంది, మీకు మోహం మీద ఎప్పుడు తొందరగా వ్రింకల్స్ వికల్సే రాదు. ఈ జాంపండు, ఒక్క జాంపండులో వైటమిన్ సి ఎంత అంత ఎంత ఉంటుంది. మీ ఇమ్యూనిటీ స్ట్రాంగ్ అండ్ హెల్దీ అయిపోతుంది. మీరు ఈ జాంపండు తింటే మీ దీంట్లో ఎక్కువ ఫైబర్స్ ఉంటుంది, మీకు ఎప్పుడు కాన్స్టిపేషన్ అవ్వదు. జాంపండు తింటే మీ ముఖాలు స్ట్రాంగ్ ఉంటుంది. ఈ ఒక్క జాంపండు తిని చూడండి డైలీ, మీకే తెలిసిపోతుంది మీ ఈ జాంపండుది బెనిఫిట్స్. తింటే మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే. ఓం సాయిరామ్.